నమస్తే అండి. నమ్మకంతో ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పని సవ్యంగా జరగకుండా అంతరాయం కలిగించేది ఎవరు అంటే ఎవరో కాదు, మీరే. అక్షరాల సత్యం, మీరే. ఎలా అంటే మీరు చేసే ఆలోచనలు, మీరు చేసే ఆలోచనలే ఆ పని సవ్యంగా జరగకపో జరగకుండా డ్యామేజ్ చేసేవి. ఇప్పుడు మనం జీవనం సాగించడానికి ఏదో ఒక పని ప్రారంభిస్తాం. ఖచ్చితంగా ప్రతి మనిషి ఏదో ఒక పని చేయాల్సిందే. ఆఖరికి భిక్షాటన చేస్తున్నవాడు కూడా భిక్షం అడగాలి అంటే అది కూడా ఒక పనే. ఇది కరెక్ట్ కాదు కాబట్టి సమాజంలో బరిగి జీవించేటప్పుడు మనం ఏదో ఒక పని వృత్తిపరంగా అయినా చేయొచ్చు, లేదా జాబ్ పరంగా అయినా చేయొచ్చు, లేదా మీ అంతట మీరు ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. ఇలా ఏ పనైనా ఒక పని ప్రారంభించవచ్చు. మీరు మీ మీద మీరు నమ్మకంతో నా జీవితం నేనే ఉద్ధరించుకోవాలి ఉద్ధరించుకోవాలి ఆ బాధ్యత నా మీదే ఉంది అని ఖచ్చితంగా ఒక పని చేస్తారు. అది బాధ్యతలు నిర్వర్తించడానికైనా అవ్వచ్చు, ఇష్టంతో కూడిన పనైనా అవ్వచ్చు, లేదా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో నేను బాగు చేసుకోవాలి అని ఒక డెసిషన్ తీసుకోవడం ద్వారా అయినా అయి ఉండొచ్చు. ఇలా ఒక పని ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ధైర్యంతో ముందుకు అడుగు వేస్తారు. దాని గురించి ఎన్నో రకాలుగా అప్పటికే ఆలోచన చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా నేను ఖచ్చితంగా ఈ పనిలో విజయం సాధించాలి అని గట్టి పట్టుదలగా ఒక నిర్ణయం తీసుకుని ముందు అడుగేస్తారు. సాధిస్తాను అనే నమ్మకం కూడా మీకు ఉంటుంది. ఇలా రెండు రోజులు ఆ పని మీద శ్రద్ధ పెట్టి చక్కగా చేస్తారు. మూడో రోజు మీకు స్నేహితుడు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా కనపడినప్పుడు నేను ఈ పని చేస్తున్నాను అని మీరు షేర్ చేశారనుకోండి, ఆ వ్యక్తి అసలు నువ్వు ఎంచుకున్న పని సవ్యంగా సాగుతుందా, ఇది ఎంతవరకు కరెక్టు, ఇప్పుడున్న సమాజంలో చేసే పనికి విరుద్ధంగా చేస్తున్నావు నువ్వు, ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో అని రెండు నెగిటివ్ మాటలు మాట్లాడంగానే మీరు ఎలా అయిపోతారంటే, ఒక బెలూన్లో గాలి ఊదితే చక్కగా ఇట్లా వస్తుంది, నిండుగా కనపడుతుంది. అదే గాలి ఒకేసారి పోగానే ఎట్లా అయిపోతుంది, ఒక తొక్కులాగా అట్లా పడిపోయి ఉంటుంది. అలా మీరు కూడా మీలో ఉన్న శక్తి అంతా పోయిన వాళ్ళలాగా ఒక నిర్జీవంలాగా అయిపోతారు. ఎందుకు అయిపోతున్నారు?
ఏమవుతుంది ఆ క్షణం అలా నెగిటివ్ మాటలు మాట్లాడినప్పుడు, వాళ్ళు నెగిటివ్ మాటలు మీతో మాట్లాడినప్పుడు ఆ క్షణం మీకేమవుతుంది, ఎందుకు అలా అయిపోతున్నారు అని అంటే, మీరు రిసీవ్ చేసుకుంటున్నారు ఆ నెగిటివ్ మాటల్ని. నిజంగా ఇలా అయిపోతుందేమో, నేను ఎంచుకున్న పని సమాజానికి విరుద్ధంగా నేను ఈ పనిని ప్రారంభించాను, నేను సక్సెస్ కాలేనేమో అని వెంటనే మీరు కూడా ఆ నెగిటివ్ మాటల్ని రిసీవ్ చేసుకుని మీలో ఉన్న ధైర్యాన్ని మీరే కోల్పోతున్నారు. ఈ ఆలోచన ఎందుకు చేస్తున్నారు అంటే మీ మీరు అడుగు వెనక్కి వేసినట్టే కదా. వెనక్కి వేస్తే ఏమవుతుంది? మొత్తం డ్యామేజ్ చేసేస్తుంది. ఈ ఆలోచనే మొత్తం డ్యామేజ్ చేస్తుంది. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరే కదా నమ్మి అడుగు వేసింది. అదే నమ్మకం ఇంకొక వ్యక్తి మాట వినగానే ఎందుకు ఆ వ్యక్తి మాటకు ఇంపార్టెన్స్ ఇచ్చి భయానికి లోనయ్యి అమ్మో ఏమవుతుందో అనే ఆలోచన యూనివర్స్లోకి మీ మనసు నుంచి పంపిస్తారు, అంటే ప్రకృతికి. ఎందుకు పంపిస్తారు? మీరు ఏమవుతుందో అనే ఆలోచన పంపించారు కాబట్టి దానికి సంబంధించిన సంఘటనలు మీకు ఎదురవుతాయి. కావాలంటే చెక్ చేసుకోండి ప్రాక్టికల్గా. ఆ సంఘటనలు ఏం చేస్తాయంటే ఈ పనిని మొత్తాన్ని నాశనం చేసేస్తాయి, డ్యామేజ్ చేసేస్తాయి. అంటే ధైర్యంగా పట్టుదలగా నేను సాధిస్తాను. ఇప్పుడు కొత్త కొత్తగా వ్యాపారాలు కనిపెట్టి, అంటే ఒక వేరే మార్గం వేరే మార్గం ఒక కొత్త విధానాన్ని కనిపెట్టి మార్కెట్లోకి రిలీజ్ చేసిన వాళ్ళందరూ ధైర్యంతోనూ వాళ్ళ మీద వాళ్ళ నమ్మక నమ్మకాన్ని కలిగి ఉండటం వల్లే కదా వాళ్ళు ఏది ఏమైనా నేను నమ్మింది నేను ఖచ్చితంగా చేస్తాను అనే మాట మీద నిలబడటం వల్లే కదా ఈరోజు అందరూ సక్సెస్ అవుతున్నారు మన కళ్ళ ముందే. ఆ ధైర్యమే అన్నిటినీ తెస్తుంది, డబ్బుని ఇస్తుంది, కీర్తి ప్రతిష్టల్ని ఇస్తుంది, విజయాన్ని ఇస్తుంది, అన్నిటినీ ఇస్తుంది. ఎప్పుడైతే ఈ ధైర్యాన్ని మూడో వ్యక్తి మాట విని మీ అంతట మీరు ఆ ధైర్యానికి భయాన్ని పరిచయం చేశారో అది మొత్తం దానికి సంబంధించిన సంఘటనలు మీకు ఎదురయ్యి మొత్తం డ్యామేజ్ చేసేస్తుంది. ఒక వ్యక్తి మాట వినగానే డేలా పడిపోయే అంత వీక్ మైండ్ అయితే అసలు పని ప్రారంభించడం ఎందుకు? మీరు ఎందుకు ప్రారంభించడం చెప్పండి? మీరే ఒక్కసారి ఆలోచించండి. మీకు మీరే ఇంపార్టెన్సు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీకు మీరు ఎవరో మాట వినగానే ఎందుకు దాన్ని డిస్టర్బ్ క్రియేట్ చేస్తున్నారు?
ఇలా ఎందుకు అవుతుంది అంటే మీలో ఉన్న భగవంతుని శక్తి, అంటే మీ శరీరంలో ఉన్న భగవంతుని శక్తి, ప్రాణశక్తి, జీవశక్తి సరిగ్గా లేదని అర్థం. వీక్గా ఉంది. వీక్గా ఉంది అని అంటే వీక్గా ఉందని అంటే మీ ఆహారపు అలవాట్లు సరిగ్గా లేవు, మీ బాడీకి సరిపోయిన న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ పెట్టట్లేదు, అంటే పోషక విలువలు ఉన్న ఆహారం తినట్లేదు, సరిగ్గా నిద్ర పోవట్లేదు. నిద్ర ఆహారం సరిగ్గా లేనప్పుడు ఎలా ఉంటుంది? సరైన మినిమం పది నిమిషాల ఎక్సర్సైజ్ కూడా లేనప్పుడు ఏమవుతుంది? మీ బాడీ అంతా డిస్టర్బ్గానే ఉంటుంది, మీ మైండ్ డిస్టర్బ్గానే ఉంటుంది. అలా ఉండటం వల్ల మీకు వచ్చే ఆలోచనలు కూడా వీక్గానే ఉంటాయి. కాసేపు చేయగలను, కాసేపు చేయలేను అని ఇలా మీ అంతటా మీరే అటు ఇటు డిస్టర్బెన్స్ అవుతూ బ్యాలెన్స్ని కోల్పోతూ ఉంటారు. ఇలా వీక్గా ఉన్నప్పుడు దాని లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే మీలో భయం కలిగే ఆలోచనలు కలుగుతాయి. అంటే చేయగలనా లేదా, ఎమోషన్ భయం అవుతుంది, ఆలోచనలు భయాన్ని కలిగించేవి అవుతాయి, భావోద్వేగాలు. Will power వీక్గా ఉండటం, మీకు వచ్చే నెగిటివ్ ఆలోచనలను మీరే కంట్రోల్ చేసుకోకుండా ఉండకపోవడం, అసమర్థతకు దారితీస్తాయి ఇవన్నీ. ఓవర్ థింకింగు, సంతోషంగా లేకుండా ఉండటం, సంతోషం ఉండదు అప్పుడు, మనసంతా గందరగోళంగా ఉంటుంది. పోనీ గుడికి వెళ్తే ఏదైనా మనశ్శాంతి ప్రశాంతత కలుగుతుందని గుడికి వెళ్ళారనుకోండి, మీ శరీరం ఏం చేస్తుంది? దేవుడికి దండం పెడుతుంది. మీ మనసంతా ఏమవుతుంది? ఎక్కడెక్కడో భయంతో కూడిన ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఏదో ఊబిలో కూరుకుపోయిన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇక భరించలేని బాధ, ఏది మీకు పాజిటివ్గా కనపడదు. అప్పుడు ఎదటి మనిషి బాగున్నారా అని అడిగినా ఏంటి ఇంకా చచ్చిపోలేదా అని అడిగినట్టే ఉంటుంది మీకు, అలాగే వినపడుతుంది. ఎందుకంటే మీ మనసు కూడా డిస్టర్బెన్స్గానే ఉంది కాబట్టి. ఈ టైంలో అంతా డిస్టర్బెన్సే. ఇదంతా ఎందుకు కలుగుతుందంటే మీలో ఉన్న భగవంతుని శక్తి లోపం వల్లే. భగవంతుడు ఎక్కడెక్కడో ఉన్నారు అని వెతుకుతూ ఉంటారు, ఎక్కడా లేరు. ప్రతి మనిషిలోనూ భగవంతుడు నిరంతరం ఉన్నారు. శ్రీచక్ర రూపంలోనూ కుండలిని రూపంలోనూ ఉన్నారు. అది తెలుసుకోండి ఫస్ట్, అది గుర్తించండి. ఈ భగవంతుని శక్తి ఎప్పుడైతే లోపం ఏర్పడిందో అనారోగ్యాలు వస్తాయి, మీరు చేసే పనిలో ఎదుగుదల ఉండదు, ఆర్థికంగా బలంగా ఉండలేరు, సంతోషంగా ఉండలేరు, అన్నీ నెగిటివ్ థాట్సే వస్తాయి. ప్రతి ఎమోషను కలిగి ఉంటారు, భయము, దుఃఖము, ఊరుకూరుకునే ఏడవడం, బాధ, ఊరు చిన్న విషయానికి కూడా బాధపడడం, ఇలాంటివన్నీ ఏవి ఉండకూడదో అలాంటి వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎప్పుడు ఎవరికన్నా చెప్పడం కూడా బాధకు సంబంధించిన ఇన్సిడెంట్సే, అన్ని కష్టాలు మీరే పడుతున్నట్టు ఇవే మాట్లాడతారు ఇరవై నాలుగు గంటలు.
ఎప్పుడు ఇదే చెప్తారు, నాకు ఆ రోగం ఉంది, ఈ రోగం ఉంది, నేను ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. ఏ ఫంక్షన్కి వెళ్ళు, ఏ గుడికి వెళ్ళు, ఏ ట్రిప్కి వెళ్ళు, మీరే ప్రపంచంలో ఎవరూ పడని బాధలు పడుతున్నానని చెబుతూనే ఉంటారు. ఇదే ఇదే మరుసటి రోజు కూడా దీనికి సంబంధించిన సంఘటనలను తీసుకొచ్చి ఉన్నదానికంటే ఇంకా డ్యామేజ్ చేసి పడేస్తుంది. ఇది ఆలోచించండి ప్రాక్టికల్గా, ఇది ఎంతవరకు కరెక్టు, ఇదేనా నిజమా స అబద్ధమా, సత్యమా ఫేకా, ఇలాంటిదేనా ఉంది అని మీ మనసును అడగండి. నేను ఇలా మాట్లాడడం, ఇలాంటి ఆలోచనలు చేయడం వల్లేనా ఇది కరెక్టా అని ఇలా ఆలోచించడం మొదలుపెట్టారనుకోండి, మీ మనసే మీకు దారి చూపిస్తుంది. ఇవన్నీ తొలగిపోయి నిరంతరం ఐశ్వర్యంతో ఉండాలి అనుకున్నారనుకోండి, అంటే కోటీశ్వర్లు అవ్వాలి అనుకున్నారనుకోండి, దేనికి లోటు లేకుండా ఎప్పుడు ఏది కొనుక్కోవాలన్నా సంతోషంగా కొనుక్కుంటూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలనుకోండి, మీలో ఉన్న భగవంతుని శక్తి నిరంతరం తేజోవంతంగా ఉండాలి. భగవంతుని శక్తి తేజోవంతంగా ఉండాలి అంటే మనలో ఉన్న పంచభూత తత్వం కలిగిన ఆర్గాన్స్ ఏమున్నాయి? ఆర్గాన్స్ పది: kidney, urinary bladder, liver, gall bladder, heart, small intestine, stomach, spleen, lung, large intestine. ఇవి శక్తివంతంగా ఉండాలి. అంటే డ్యామేజ్ అవ్వట్లా. ఇక్కడ ఎనర్జీ, ఎనర్జీ అంటే ఏంటి? మనం ప్రాణం, ప్రాణం ఎవరికి కనపడదు, ఇన్విజిబుల్గా ఉంటుంది. ఆ ప్రాణం అనేది నిరంతరం కరెంట్ ఎలా అయితే కనపడదో మనిషి యొక్క శరీరంలో నిరంతరం ప్రయాణం చేస్తూనే ఉంటుంది. త్రీ సిక్స్టీ వన్ జంక్షన్స్లో ఎలా అంటే ఈ బొమ్మలో ఉన్న విధంగా ఇలా నిరంతరం ఒక పవర్ లాగా జనరేట్ అవుతూనే ఉంటుంది. ఇవి ఎక్కడైతే ఈ జంక్షన్స్ ఉన్నాయి చూసారా, పాయింట్స్, ఇక్కడ పాయింట్స్ కలుస్తాయి చూసారా, ఈ జంక్షన్స్లో ఎప్పుడైతే బ్లాక్ అనేది ఏర్పడిందో ఆ ఆర్గానికి సంబంధించిన ఎమోషన్ క్రియేట్ అవుతుంది. అంటే భయము, దుఃఖము, బాధ, ఓవర్ థింకింగు, డిప్రెషను, మీ మీద మీకు అపనమ్మకం, అసమర్థతగా ఉండటం, బద్ధకంతో ఉండటం, స్టబాన్గా మొండితనంగా ఉండటం, కానీ ఎంత కష్టపడినా డబ్బు రాలేకపోవడం, పని చేస్తున్నట్టే ఉంటారు కానీ సక్సెస్ అనేది ఉండదు. ఇలాంటివన్నీ కలుగుతాయి. ఈ జంక్షన్స్లో ఎప్పుడైతే అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో అప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి కలుగుతాయి. జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇదంతా పోయి ఆరోగ్యవంతంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయములు, కీర్తి ప్రతిష్టలు, మనశ్శాంతి, ఏ పని అనుకుంటే ఆ పని సవ్యంగా జరిగేటట్లు ఉండాలంటే మీలో భగవంతుని శక్తి ఎప్పుడూ తేజోవంతంగా ఉండాలి. తేజోవంతంగా ఉండాలి అంటే పంచభూత తత్వం కలిగిన ఈ పది ఆర్గాన్స్ అద్భుతంగా శక్తిని కలిగి ఉండాలి. ఈ శక్తి దేనివల్ల వస్తుంది అని అంటే పంచభూత తత్వం పాటించడం వల్ల వస్తుంది. పంచభూత తత్వం online programme eight one twenty twenty five నుంచి స్టార్ట్ అవుతుంది. Fee applicable. ఇది ఫైవ్ వీక్స్ ప్రోగ్రామ్ అండి. ఇంట్లోనే ఉండి రిలాక్స్గా చేయవచ్చు. అంతా అద్భుతంగా ఉంటుంది. చేయాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియోలోనూ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. ఇది మన యొక్క జ్ఞానం. ఈ భారతదేశం యొక్క జ్ఞానాన్ని అనుసరించి అన్ని దేశాలు బాగుగా ఉన్నారు, అద్భుతంగా ఉన్నారు, సంపదలతో తొలతూగుతున్నారు. ఈరోజు మన యొక్క రూపాయి విలువ తక్కువైపోయి అదర్ కంట్రీస్ యొక్క యూరోస్ కానీ, దినార్స్ కానీ, డాలర్స్ కానీ, పౌండ్స్ కానీ ఇంత వాల్యూ ఉండటానికి కారణం తెలిసో తెలియకో మన దగ్గర నుంచి వెళ్ళిన ఈ జ్ఞానాన్ని వాళ్ళు అనుసరించడం వల్లే. సో మన జ్ఞానాన్ని మనం పాటిద్దాం, అందరం అద్భుతంగా జీవించుదాం. పెట్టుబడులు లక్షల లక్షలు కాదండి పెట్టేది, మన ఆరోగ్యానికి ఫస్ట్ పెట్టుబడి పెట్టుకోవాలి. ఆరోగ్యం బాగుంటే సంపదలు ఆటోమేటిక్గా ఎలా వస్తాయో ఇప్పటి వరకు ఈ ప్రోగ్రామ్స్ చేసిన వాళ్ళు వాళ్ళ జీవితాల్లో చూశారు, మీరు కూడా చూడండి. Thank you అండి. Universal lifestyle drugless treatment centre, phone number seven seven zero two five eight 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 zero six. నమ్మకంతో ఒక పని మొదలుపెట్టినప్పుడు ఆ పని సవ్యంగా జరగకుండా చేసేదెవరు? మీ యొక్క ఆలోచనలే. ఎవరో చేయాల్సిన అవసరం లేదు, ఎవరో దిష్టి పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఆలోచనలు భయంగా కలిగి ఉండటమే. By Universal lifestyle drugless treatment centre. Thank you అండి.